టూ పాయింట్ జీరో సంస్కరణలతో సామాన్య ప్రజలకు మేలు జరుగుతుంది. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన జీఎస్టీ అవగాహన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొని వినియోగ వస్తువుల ధరలు పెరగడం మరియు తగ్గడంలో రవాణా రంగం పాత్ర గురించి ఈ సందర్భంగా వారు గణాంకాలతో సహా వివరించారు. జీఎస్టీ తగ్గింపుతో ధరలు తగ్గి వ్యాపారస్తులతో పాటు వినియోగదారులు కూడా సంతోషంగా ఉన్నారన్నారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రవాణా శాఖ అధికారి Karthik, Buchi municipal chairperson Morla Supraja, Vavveru bank chairman Dodla Vijayalakshmi, Buchi agriculture cooperative bank chairman Eturi Sivaramakrishna Reddy, T D P మండల అధ్యక్షులు Gutta Srinivasarao, cluster incharge Ramanaidu, vice chairman Pathan Nasreen Khan, Janasena నాయకులు చప్పిడి శ్రీనివాసులు రెడ్డి, మాధవరావు, బీజేపీ నాయకులు కాసా శ్రీనివాసులతో పాటు బుచ్చిపట్టణ కౌన్సిలర్లు, పలువురు tdp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రవాణా శాఖ ఏర్పాటు చేసిన ఈ టూ పాయింట్ జీరో జిఎస్టి కార్యక్రమానికి విచ్చేసిన రవాణా శాఖ అధికారులకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, మనం గత నెల ఇరవై రెండో తేదీ నుంచి ఈ జిఎస్టి మనకి అందించినందుకు నరేంద్ర మోడీ, ప్రధాని నరేంద్ర మోడీ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆల్రెడీ మనం ప్రతి రంగంలో జిఎస్టి వల్ల ఏమి లాభాలు ఉన్నాయో చెప్పుకోవడం జరిగింది. పేద మధ్యతరగతి కుటుంబీకులకి చిన్న చిన్న సోప్ దగ్గర నుంచి, పాల డబ్బాల దగ్గర నుంచి, మెడికల్ దగ్గర నుంచి ప్రతి దగ్గర మనం చెప్పుకోవడం జరిగింది. ఈరోజు రవాణా శాఖ గురించి, లాజిస్టిక్స్ గురించి మనకి ఈ జిఎస్టి వల్ల ఎంతమంది లబ్ధి పొందుతారో మనం తెలుసుకోవడానికి ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం ఇది. ఎప్పుడు కూడా విజయదశమికి, దీపావళికి మన మనమందరము ఈ పండగల టైంలో మనకేదో కొంచెం డిస్కౌంట్స్ ఉంటాయని చెప్పి వాహనాలు కొనుగోలుకి, అలాగే ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ ఇలాంటివన్నీ కొనుగోలుకి డబ్బులు దాచుకొని వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ. అలాంటిది ఈసారి మనకి మన డబుల్ ఇంజిన్ సర్కార్ డబుల్ ధమాకా లాగా ఈ జిఎస్టి కూడా తగ్గినందువల్ల ప్రతి ఒక్కరూ ఎంతో ఉపయోగపడుతున్నారు. నిన్నే మా విడవలూరు మండలంలో రైతుల దగ్గర జిఎస్టి కార్యక్రమం చేశాము. అక్కడ రైతులందరూ చెప్పారు చాలా సంతోషంగా, ఒక్కొక్క ట్రాక్టర్ మీద వాళ్ళకి సుమారు డెబ్బై వేలు తగ్గుతుంది ఈ జిఎస్టి వల్ల. అదే కాకుండా స్పేర్ పార్ట్స్ వల్ల కూడా వాళ్ళకి ఎంతో ఆదాయం ఉంది, ఇన్సూరెన్స్ మీద ఉంది. దీని అన్నిటి వల్ల ఒక రైతు ఒక ట్రాక్టర్ కొనుక్కునే విధానంలో ఉన్న వాళ్ళు ఈరోజు రెండు కొనుక్కోవడానికి ముందుకొచ్చి రైతులు వ్యాపారం చేసుకోవడానికి అవన్నీ ఉపయోగపడతాయని చాలా సంతోషంగా మన ప్రభుత్వం గురించి గొప్పగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన రవాణా శాఖ లాజిస్టిక్స్ గురించి మాట్లాడాలంటే ఏ వస్తువైనా ఏది మనం ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీకి రావాలన్నా బయట నుంచి వచ్చే విధానంలో ప్రతి ట్రాన్స్పోర్టేషన్ ప్రతి ఒక్కటి కూడా ఈ జిఎస్టి వల్ల తగ్గి దానివల్ల మనకి మెరుగైన ధరలతో ఇక్కడ వ్యాపారస్తులు కూడా అందించగలరు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటాను. ఇది కొనుగోలుదారులకి వ్యాపారస్తులకి ఇద్దరికీ కూడా ఎంతో లాభదాయకం. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల కోసం సంక్షేమము అభివృద్ధి సమపాళల్లో ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో అలాగే ఈ జిఎస్టి మన నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి తీసుకొచ్చిన దానివల్ల అట్టడుగు పేద ప్రజల దగ్గర నుంచి మధ్యతరగతి ప్రజల వరకు ప్రతి ఒక్కరు కూడా దీనివల్ల ఎంతో లాభపడుతున్నారు. ఇది వరకు ఉన్న ఇరవై ఎనిమిది పర్సెంట్ అనే దాన్ని పద్దెనిమిది పర్సెంట్ తీసుకొచ్చారు. పద్దెనిమిది పర్సెంట్ అనే దాన్ని ఐదు పర్సెంట్ తీసుకురావడం జరిగింది. ఈ కొన్ని జీరో పర్సెంట్ కూడా చేశారు. దీనివల్ల ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రకంగా మన ప్రజలు లబ్ధి పొందుతారు అనే దాంతో మనది పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం నిరూపించుకుంది అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
tdp, బీజేపీ, జనసేన నాయకులకు, కార్యకర్తలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మనం ప్రతిరోజు వాడుకునేటటువంటి అత్య నిత్యావసర సరుకుల మీద, వాహనాల మీద జిఎస్టీ తగ్గించడం వల్ల ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అందుకు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి కౌన్సిల్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముందు వ్యాట్ అని, సేల్ ట్యాక్స్ అని, ఆక్ట్రాయ్ అని చాలా చాలా రకాలైన ట్యాక్స్లు అని ఉండేవి. ఏవి ఎలా కట్టాలో అని అదొక ట్యాక్స్ అనగానే అదొక కన్ఫ్యూజన్ ఏర్పడేది. దాన్ని తీసేసి ఫస్ట్ జిఎస్టీగా తీసుకొచ్చారు. ఫస్ట్ జిఎస్టీగా రూపాంతరం చెందిన తర్వాత అన్నీ ఒకే స్లాబ్కి ఒకే ఒకే కిందకి వచ్చాయి. దాంట్లోనే ఒక మూడు స్లాబ్లు తీసుకొచ్చారు, దాంట్లోనే రన్ అవుతా ఉన్నాయి. కానీ రీసెంట్గా ఉమ్మడి ప్రభుత్వం చేసిన, ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన జిఎస్టీ టూ పాయింట్ ఓలో అన్ని ప్రతి వస్తువు పైన కూడా జిఎస్టీ అనేది తగ్గించడం జరిగింది. పర్టికులర్గా రవాణా శాఖ పైన, రవాణా మరియు లాజిస్టిక్స్ పైన భారీగా తగ్గించారు. అంతకుముందు ఇరవై ఎనిమిది శాతం కమర్షియల్ వాహనాల పైన ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీ ఉండేది, దాన్ని పద్దెనిమిది శాతానికి తగ్గించారు. ట్రాక్టర్లు మరియు వ్యవసాయ పనిముట్లపై ప- పన్నెండు శాతం జిఎస్టీ ఉండేది, దాన్ని ఏడు శాతానికి తగ్గించి తీసుకొచ్చారు. మళ్ళీ కార్లు అయితేనేమి, బైక్లు అయితే కార్ల పైన, బైకుల బైకుల పైన త్రీ ఫిఫ్టీ సీసీ కింద ఉన్న వాటి పైన ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జిఎస్టీ ఉండేది, దాన్ని పద్దెనిమిది పర్సెంట్ తీసుకొచ్చారు. ఒక లక్ష రూపాయలు బండి పైన తీసుకున్నా కానీ పది పర్సెంట్ డిఫరెన్స్ అన్నా కానీ చాలా పెద్ద అమౌంట్. దీంతోనే కాకుండా ఇన్సూరెన్సెస్ పైన కూడా జిఎస్టీ తీశారు. అంటే మనకు ఆల్రెడీ వెహికల్ పైన వస్తున్న జిఎస్టీని తగ్గించడమే కాకుండా ఇన్సూరెన్స్ పైన జిఎస్టీ తగ్గించడం జరిగింది. అంటే వాహనాల పైన వీటన్నిటిపైన కూడా జిఎస్టీ చాలా టెన్ అప్రాక్సిమేట్లీ తక్కువలో తక్కువ పది పర్సెంట్ తగ్గిస్తారండి ఒక్కొక్క సెక్టార్ వెహికల్స్ పైన. చిన్న వెహికల్స్ పైన కూడా చిన్న వెహికల్స్ పైన పది పర్సెంట్, పెద్ద వెహికల్స్ పైన కూడా ఈ తక్కువ లేకుండా పది పర్సెంట్. లారీలు అయితేనేమి, కార్లు అయితేనేమి, బైకులు అయితేనేమి.
జీటీఏ పైన కూడా మనకు ట్వెల్వ్ టు ఫైవ్ అయింది. తర్వాత ఇన్సూరెన్స్ పైన ట్వెల్వ్ టు ఫైవ్ ఫైవ్ తగ్గించారు. ఈ విధంగా అన్ని విధాలుగా తగ్గింపు చూస్తే మనకు చాలా ఆదాయం ఉంది. ఆదాయాన్ని పెట్టుబడిగా పెట్టుకొని ఇంకొక దాంట్లో ఇన్వెస్ట్ చేసుకొని మనకి లాభం చేకూర్చాలని గవర్నమెంట్ వాళ్ళు మనకి రేట్ ఆఫ్ ట్యాక్స్ తగ్గించారు. ప్రతి ఒక్కరికి ఇది అవగాహన కలిగించాలనేసి మాకు అందరికీ అవేర్నెస్ టూ పాయింట్ ఫోర్ విధంగా వన్ మంత్ ప్రోగ్రాము అందరూ దీన్ని తెలుసుకొని ట్వంటీ టూ సెప్టెంబర్ నుంచి ట్వంటీ టూ సెప్టెంబర్ నుంచి ఇది మొత్తము మనకి ఇంప్లిమెంటేషన్ లో వచ్చింది. ప్రతి ఒక్కరు రేట్ ఆఫ్ ట్యాక్స్ ని తగ్గింపు ధరలతోనే మనం తీసుకో అవగాహన కోసం ఇక్కడ కల్పించారండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా.
Super G S T super hit. Already నిత్యావసర వస్తువుల మీద జిఎస్టీ తగ్గి పేదలందరికీ కూడా వెయ్యి రూపాయల మధ్య సరుకులు నెలకు సరిపడా సరుకులు రెండు నెలలకి, ఒకటిన్నర నెలకి సరిపడే విధంగా కొనుక్కోవడం జరిగి జరుగుతుంది. దానికి తోడు ఇప్పుడు వెహికల్స్ మీద రవాణా ట్రాన్స్పోర్ట్ అనేది జిఎస్టీ తగ్గితే వస్తువుల మీద ఇంకొంచెం తగ్గడానికి ఛాన్స్ ఉంది. ఈ జిఎస్టీ అనేది చాలా వినియోగకరం, ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగం. ఇది మన కూటమి ప్రభుత్వం మాత్రమే చేయగలిగింది. ఇలాంటివి కష్టపడి అందరూ కలిసి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్న దానికి ఇలాంటివి ఎన్నో పథకాలు ఇంకా మంచి మంచివి మన నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మా పవన్ కళ్యాణ్ గారు కానీ ఇలా ప్రజల కోసం ఎల్లవేళలా అన్నీ చేస్తున్నారు. కాబట్టి ఈ సూపర్ సిక్స్, సూపర్ జిఎస్టీని అందరూ వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా కొనుగోలు మీద చెక్ చేసుకొని కొనుక్కుంటూ హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటూ.